ఈ పక్కకు అయిపోయిందమ్మా. ఇంకా ఇటు వచ్చి చైర్ ఉండు.
ఓకే.
మన ఆంధ్రప్రదేశ్ విజయవాడలో జరిగినటువంటి వరద సహాయ వరద బాధితుల కోసం చైల్డ్ హెల్ప్ అనే ఆర్గనైజేషన్ ఉంది, ఫౌండేషన్, చైల్డ్ హెల్ప్ ఫౌండేషన్. దాని నుంచి వచ్చి ఉన్నారు. వా- గౌరవ కలెక్టర్ గారి వారి ద్వారా ఈ మెటీరియల్స్ని మన వరద బాధితులకి అందజేయడం కోసం అని చెప్పేసి ఈ కార్యక్రమంలో పంచుకోవడానికి జరిగింది. దీనికి సంబంధించి ఒక ఐదు వందల వరకు బెడ్షీట్స్ అండ్ బ్లాంకెట్స్, ఒక ఐదు వందలేమో పిల్లల కోసం అని చెప్పేసి చైల్డ్ శాక్స్ అని చెప్పేసి ఉన్నవి. ఆ, అవి మొత్తం టోటల్గా దగ్గర దగ్గరగా ఒక ఫైవ్ ల్యాక్స్ వరకు వర్త్ ఉంటాయి. ఇవన్నీ కూడా డిస్ట్రిబ్యూషన్ కోసం అని చెప్పేసి మన గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో విజయవాడకి పంపడానికని సిద్ధపరుచున్నారు. దానికి సంబంధించి ఫౌండేషన్ సంబంధించి ప్రతినిధిగా వచ్చి ఉన్నారు ఫణేంద్ర గారు.
మాట్లాడొద్దని ఏమన్నా మాట్లాడొద్దని అవతల.
వీళ్ళు.
నా పేరు ఫణీందర్. నేను చైల్డ్ హెల్ప్ ఫౌండేషన్ అనేది పాన్ ఇండియా ఆర్గనైజేషన్. ఇది దాదాపు ఇరవై ఆరు బ్రాంచెస్ మొత్తం మీద ఇండియా మీదలో ఉన్నాయి. ఇరవై రెండు ఆ, రాజ్యాల్లో మేము ఆ, పనిచేస్తున్నాము. పిల్లల కోసము, ఎడ్యుకేషన్ కోసము, హెల్త్ గురించి, ఇంకా ఆ, వేరే వేరే విమెన్ ఎంపవర్మెంట్, విలేజ్ డెవలప్మెంట్ అన్నీ చేస్తున్నాము. దీంట్లో ప్ర- ప్ర- ప్రథమంగా ఎప్పుడైనా డిజాస్టర్ ఏదైనా ఉంటే రిలీఫ్ గురించి ముందుకు వస్తుంది. ఇప్పుడు వచ్చిన విజయవాడ ఫ్లడ్లోని ఎంతమంది అయితే బాధితులు ఉన్నారో వాళ్ళలో చాలామంది మాకు డోనర్స్గానే ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు బాధితులుగా ఉన్నారు. మేము అది చూస్తూ ఊరుకోలేము. సో వెంటనే ఇక్కడ ఫుడ్ గురించి ప్రాబ్లం లేదని తెలుసుకున్నాము. ఆ, ఏ శ్రీనివాసరావు గారు ద్వారా ఇవి ఇక్కడ ఏంటి కావాలి అని తెలుసుకున్నాము. అది తెలుసుకుని ఇక్కడ ఆ, మూడు వందలు బ్లాంకెట్స్, రెండు వందలు బెడ్షీట్స్, ఐదు వందలు బేబీ స్లాక్స్ అండ్ ఆరు వేలు ఆ, శానిటరీ ప్యాడ్స్ మేము అది ప- పంచడానికి, బాధితులకు అందజేయడానికి మేము పూనుకున్నాము. మాతోని వచ్చిన విజయ విశాఖపట్నం బ్రాంచ్ తాలూకా హెడ్ సు శుభలక్ష్మి, ఆ, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. సో ఇది అందరికీ ఆ, అందుతాయి అండ్ అందరూ మా కృషికి మెచ్చుకుంటారు అండ్ సహాయార్థం ముందు ముందుకి మాకు హెల్ప్గా నిలుస్తుంటారని ఆశిస్తున్నాను. Thank you.
నమస్తే అండి, నా పేరు సుబ్బలక్ష్మి. నేను విశాఖపట్నం చైల్డ్ హెల్ప్ ఫౌండేషన్ హెడ్గా ఉన్నాను, బ్రాంచ్ హెడ్గా. మా child help foundation twenty seven branches all over ఇండియాలో ఎలాగైతే మా రీజనల్ మేనేజర్ ఫణీంద్ర గారు చెప్పారో వర్క్ చేస్తుంది. ఫిఫ్టీన్ స్టేట్స్లో ట్వంటీ సెవెన్ బ్రాంచెస్ ఉన్నాయి. మేము టోటల్ సెవెంటీన్ ఎస్డిజీస్లో ట్వంటీ ఫిఫ్టీ ట్వెల్వ్ ఎస్డిజీస్లో వర్క్ చేస్తున్నాము. దాంట్లో నేచురల్ డిజాస్టర్స్ కూడా ఉన్నది. మ- మా మెయిన్ ఏమో flagship program medical emergency and education. But as a ఇప్పుడైతే మెడికల్ న్యాచురల్ డిజాస్టర్ ఏదైతే ఫ్లడ్ రిలీఫ్ ఏమో విజయవాడలో వచ్చిందో, ఇన్ని సంవత్సరాల్లో ఇదే ఇంత పెద్ద ఆ, మొత్తాదిగానేమో ఇంతమంది బాధితులు అయ్యారు, ఇంతమందికి ప్రాబ్లం వచ్చింది. నాలుగు లక్షల పైన మనుషులు ఇప్పుడేమో ఫుడ్ షెల్టరు ఏది లేకుండా ఉన్నారు. సో మాకొంతుగా మేము ఏం చేయగలం అనేది ముందుకొచ్చి శ్రీనివాస్ గారి ద్వారా తెలుసుకుని ఈ blankets five hundred blanket blankets and bedsheets, five hundred baby sleeping sacks, అది కాకుండా శానిటరీ నాప్కిన్స్ ఒక సిక్స్ థౌజండ్, ఈ మొత్తం మీద మాకు ఈ తోచింది. ఇప్పుడు మా డోనర్స్ ద్వారా మా మా ఎంతమంది అయితే డోనర్స్ ద్వారా మేమేమో ముందుకొచ్చి మేము ఇదే చైల్డ్ హెల్ప్ ఫౌండేషన్ ద్వారా వాళ్ళకి హెల్ప్ అందిస్తున్నాము. ఇంకా ముందుకి కావాల్సి ఉంటే ఇంకా ముందుకు కూడా ఇంకా చేస్తా చేస్తాము. ఇంకా ఎంత ఉందో ఇప్పుడుతో ఆగిపోదు, ఇంకా ముందుకు కూడా బోల్డ్ ఉన్నది. సో ఇది జస్ట్ చిన్న సాయం, ఇంకా ముందుకు కూడా ఇంకా చేస్తాము అని చెప్పి తెలుసు.